నమస్తే, welcome to Praja Chaitanyam. నేను మీ వరుణ్. కొద్ది రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు రక్తి కట్టిస్తున్నాయి. నిజంగా కొన్ని రోజుల నుంచి జరుగుతున్న రాజకీయ పరిణామాలు జనాల్లో కూడా తీవ్ర ఆందోళనను, అదేవిధంగా ఆసక్తి రేపుతున్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఒక రకంగా చెప్పుకోవాలంటే జగన్ పార్లమెంటుకి ఎంపిక అవుతారు, ఇక అవినాష్ రెడ్డి పార్లమెంటు నుంచి తప్పుకుంటారు, ఆ తర్వాత విజయమ్మ ఇక్కడ జగన్ రాజీనామా చేసిన తర్వాత విజయమ్మ ఇక అసెంబ్లీకి వెళ్తారంటూ కూడా ఏవైతే వార్తలు వస్తున్నాయో వాట్ల వార్తలన్నింటిలో కూడా జరిగినవన్నీ కూడా ఆద్యం పోస్తున్నట్లు అవుతుంది. ఇందుకే kadapa by election రాజీనామా చేసేది ఎవరు? సీఎం రేవంత్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు. నిన్న జరిగిన మీటింగ్లో కూడా సీఎం రేవంత్ రెడ్డి అంటే సీఎం స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి కూడా ఈ మాటల మీద రియాక్ట్ అవ్వడం అనేది ఒక ఆసక్తి రేపుతున్న ప్రశ్నలుగా ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో తలెత్తుతున్నాయి. ఇంతకీ కడపలో బై ఎలక్షన్ నిజంగా జరగబోతున్నా అసలు ఎవరు రాజీనామా చేస్తారనేది ఇంతకీ తెలియని ప్రశ్నగా మారింది. అయితే ఇక ఒకవేళ ఆ కడప నుంచి కానీ జగన్మోహన్ రెడ్డి ఆ బై ఎలక్షన్కు సై అంటే అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి కూడా దానికి రియాక్ట్ అయ్యారు. ఖచ్చితంగా ఆ షర్మిలను అక్కడ మేము గెలుపొందేందుకు కూడా ప్రయత్నం చేస్తాము, ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడి నుంచో వెతుక్కునే పనిలో కూడా పడతాము, ఖచ్చితంగా ఇంటింటా తిరుగుతాను, షర్మిలకి సపోర్ట్గా ఉంటూ కూడా షర్మిలని ఖచ్చితంగా గెలిపించేందుకు ప్రయత్నం చేస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి కొన్ని కీలక సంచలన వ్యాఖ్యలు చేశారు. సో ఇదే నేపథ్యంలోనే అయితే ఇక పార్లమెంటుకి షర్మిలని గెలిపించే ప్రయత్నం చేస్తారా, లేదంటే అసెంబ్లీకి షర్మిలని గెలిపించే ప్రయత్నం చేస్తారా? ఈ రెండిట్లో కూడా రేవంత్ రెడ్డి కూడా స్పష్టత అయితే ఇవ్వలేదు ఇవ్వలేదు. ఇక ఒక రకంగా రేవంత్ రెడ్డి స్థాయిలో ఉన్న ఒక సీఎం స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి కూడా ఇలా మాట్లాడడం అనేది నిజంగా కడపలో బై ఎలక్షన్ జరుగుతుంది అన్నట్లుగానే ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. రాజకీయ విశ్లేషకులు కూడా దీని మీద అయితే మాట్లాడుతున్న సందర్భాలు మనం చాలానే చూస్తాను. సో నిజంగా ఒకవేళ kadapa by election జరిగితే జగన్ ఖచ్చితంగా అసెంబ్లీకి రాజీనామా చేసి విజయమ్మను ఖచ్చితంగా పంపిస్తారా, లేకపోతే ఇక భారతిరెడ్డిని పంపిస్తారా, ఇంకెవరన్నా అక్కడ అసంతృప్తి వ్యక్తం చేసిన నేతలు అయితే టికెట్ దొరకని నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కడప నుంచి పోటీ చేసేందుకు ప్రయత్న ఒక ఛాన్స్ ఇస్తారా, లేదా అవినాష్ రెడ్డిని ఇక్కడ మళ్ళీ అసెంబ్లీ ఎలక్షన్లోకి దింపుతారా అనేది కూడా ఆసక్తి రేపుతున్న ప్రశ్నగా అనేది. అదేవిధంగా పార్లమెంట్కి డైరెక్ట్లీ కూడా జగన్మోహన్ రెడ్డి నామినేటెడ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఛాన్స్ ఉన్నట్లు కూడా విశ్వసనీయ వర్గాలు అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సో ఇక విజయమ్మ పరిస్థితి ఏంటి అంటే విజయ్ అంటే జగన్మోహన్ రెడ్డి అన్ని అనాలిసిస్ చేసిన తర్వాత ఒకవేళ తను పార్లమెంట్కి ఎంపికైతే అవినాష్ రెడ్డిని లేదా విజయమ్మని లేదంటే ఇక మిగిలిన అనుకున్న ఇందాక చెప్పుకున్న ఆ స్థాయిల వారికి అయితే ఎంపిక చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. నిజంగా ఒకవేళ బై ఎలక్షన్ జరిగితే ఇక నూట అరవై ఒక్క సీట్లు దక్కించుకున్న నూట అరవై నాలుగు సీట్లు దక్కించుకున్న కూటమి మళ్ళీ అధికారంలోకి అక్కడ కడపలో మళ్ళీ వస్తుందా? రెండు అటు పార్లమెంటుని ఇటు అసెంబ్లీ రెండింటిని కూడా టీడీపీ కూటమి కైవసం చేసుకోబోతుందా, లేదంటే రేవంత్ రెడ్డి అన్నట్లుగా ఖచ్చితంగా ఇంటింటికి తిరిగి ఇంటింటా తిరిగి ఖచ్చితంగా నేను ప్రచారం చేస్తాను, కొన్ని రోజులు అక్కడే మక్కం వేస్తాము, ఎక్కడైతే పోగొట్టుకున్నామో అక్కడే దాన్ని దక్కించుకునేందుకు కూడా మేము ప్రయత్నాలు చేస్తామంటూ రేవంత్ రెడ్డి నిన్న చేసిన మంగళగిరిలో చేసిన హాట్ కామెంట్స్లో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ పది సంవత్సరాల తర్వాత ఏకదాటిగా ఆంధ్రప్రదేశ్లో ఒక్క సీట్ అయినా గెలుచుకునేందుకు ప్రయత్నాలు చేస్తుందా అనేది కూడా ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. చూద్దాం మరి కొన్ని రోజుల్లో ఇవ ఇట్లన్నిట్లు కూడా తెరపడనున్నట్లు కూడా తెలుస్తోంది. రేవంత్ రెడ్డి చేసిన హాట్ కామెంట్స్ కూడా జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఒక రకంగా స్పందిస్తూ ఉంది. ఇక జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ ఏ విధంగా స్పందిస్తుందో చూడాలి. ఇక టీడీపీ నేతలు కూడా దీని మీద ఎవరు కూడా అంతగా స్పందించని ఒక వార్తలు వస్తున్నాయి. సో ఎవరెవరు స్పందిస్తారు పూర్తిగా అంటే ఒక సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి కూడా దీని మీద పూర్తిగా మేము ఖచ్చితంగా అక్కడే మక్కం వేస్తాము, ఎక్కడ పోగొట్టుకున్నాము అక్కడే వెతుక్కుంటాము అనే అంత హాట్ కామెంట్ చేశారు అంటే సో ఇక్కడ నిజమే అనే వార్తలు కూడా వస్తున్నాయి. సో చూద్దాం మరి ఏ విధంగా దీని మీద జరగబోతుంది, బై ఎలక్షన్ జరుగుతాయి లేదంటే మరికొద్ది రోజులు ఆగితే కానీ దీని మీద ఫుల్ క్లారిటీ రాదు. సో ఖచ్చితంగా దీని మీద ఫుల్ క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు ఆగాల్సిందే. Stay with us.